ఇప్పుడు మనం masala dosa తయారు చేద్దాం. దక్షిణ భారత రుచికర వంటకం కొబ్బరి చట్నీ, సాంబార్తో కలిపి తింటే జీవితం కొత్తగా మొదలైనట్టు అనిపిస్తుంది. దోస మిశ్రమం తయారీ చూద్దాం. మొదట మినపపప్పు, చిన్న రకం బియ్యం, మేతి గింజలను నాలుగు గంటలు నానబెట్టండి. తరువాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసి చేతులతో బాగా కలపండి. ఇది దోస మృదువుగా, క్రిస్పీగా తయారవడంలో సహాయపడుతుంది. ఈ మిశ్రమాన్ని మూతపెట్టుకుని ఒక రాత్రి గాలి దూరకుండా ఉంచండి. ఉదయానికి ఈ మిశ్రమం రెట్టింపు పరిమాణంలో పెరిగి ఫ్లఫీగా కనిపిస్తే మీ మిషన్ సక్సెస్. మసాలా తయారు చేద్దాం. పాన్ వేడి చేసి కొద్దిగా నూనె వేసి మిరియాల పొట్టు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం తురుము, ఇంగువ వేసి వేగించండి. తరువాత ఉల్లిపాయలు, పసుపు వేసి ఉల్లిపాయలు మెత్తబడే వరకు ఉడికించండి. ఉడికించిన బంగాళాదుంపలను చిదిమి ఇందులో వేసి బాగా కలపండి. ఉప్పు వేసి తక్కువ నీటిని జతచేసి మెత్తగా అయ్యే వరకు ఉడికిద్దాం. చివరిగా కొత్తిమీర, నిమ్మరసం వేసి కలపండి. దోస వేద్దాం. తవాను వేడి చేసి కొంచెం నీళ్లు చల్లి తుడిచివేయండి. దోస మిశ్రమాన్ని సన్నగా స్ప్రెడ్ చేయండి. తవా చుట్టూ కొద్దిగా నూనె వేసి దోస గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు కాల్చండి. పైన మసాలా ఉంచి దోసాను మడిచి ప్లేట్లో పెట్టండి. సర్వింగ్ చేసేద్దాం. కొబ్బరి చట్నీ, సాంబార్తో కలిపి కొత్తిమీరతో అలంకరించి వేడి వేడి masala dosa సర్వ్ చేయండి. Masala dosa ready.